సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో అనూహ్య ఘటన జరిగింది. మనీషా అనే ఓ వివాహిత చీమలకు భయపడి ఆత్మహత్య చేసుకుంది. చీమలకు భయపడి చనిపోవడం ఏంటి? అవేమైనా పెద్ద జీవులా? అవి పగబడతాయా? వాటికి భయపడాల్సినంత పని ఉందా అని అనుమానం రావచ్చు. అయితే ఇదో అరుదైన మానసిక సమస్య అట. దీని కారణంగానే ఈ ఘటన చోటు చేసుకుందని తెలుస్తోంది. మనీషా 25 ఏళ్ల వివాహిత, మంచిర్యాల జిల్లావాసి. చిందం శ్రీకాంత్తో 2022లో ఆమెకు వివాహమైంది. వారికి 3 ఏళ్ల కుమార్తె ఉంది. దంపతులు ఉద్యోగరీత్యా అమీన్పూర్లోని నవ్య హోమ్స్లో నివసిస్తున్నారు. అయితే మనీషాకు చిన్నప్పటి నుంచే చీమలంటే తీవ్రమైన భయం ఉండేదట. ఈ భయం ఆమె రోజువారీ జీవితాన్ని క్రమంగా ప్రభావితం చేస్తూ వచ్చింది. నవంబర్ 4, 2025న ఉదయం శ్రీకాంత్ డ్యూటీకి వెళ్ళాడు. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చాక డోర్ కొట్టాడు. అయితే మనీషా ఎంతకీ డోరు ఓపెన్ చేయలేదు. దీంతో పొరుగువారి సహాయంతో తలుపు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళగా మనీషా ఉరివేసుకుని వేలాడుతూ కనిపించింది. శ్రీకాంత్ ఇంటికి వచ్చే సమయానికి మనీషా ప్రాణాలు కోల్పోయింది. ఘటనా స్థలంలో పోలీసులు మనీషా రాసిన ఓ లేఖను గుర్తించారు. అందులో శ్రీ, I'm sorry, ఈ చీమలతో బ్రతకడం నా వల్ల కాదు, అన్వి జాగ్రత్త, అన్నవరం తిరుపతి హుండీలో 1116 రూపాయలు వెయ్యి, ఎల్లమ్మ వడిబియ్యం మర్చిపోకు అని రాసింది. కాగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కాగా బాధితురాలు మెర్మోకోఫోబియా అనే అరుదైన సమస్యతో బాధపడుతున్నట్లు తెలుస్తోంది. ఈ సమస్యకు చికిత్స ఉన్నప్పటికీ మనీషా విషయంలో పనిచేయలేదు. చీమల భయం చివరకు మనీషా ప్రాణం తీసింది. మైర్మేకోఫోబియా అంటే ఏంటి? చీమలకు భయపడడాన్ని మెర్మేకోఫోబియా అని అంటారు. ఇది ఒక రకమైన ఫోబియా. అంటే ఏదైనా ఒక నిర్దిష్ట వస్తువు లేదా ప్రాణిని చూసి అసహజంగా భయపడటం. ఈ ఫోబియాతో బాధపడే వారిలో కనిపించే కొన్ని ప్రధాన లక్షణాలు ఇవి. నెంబర్ 1, చీమలను చూడగానే లేదా వాటి గురించి విన్న వెంటనే గుండె వేగంగా కొట్టుకుంటుంది. నెంబర్ 2, శరీరంలో వణుకు, చెమటలు వస్తాయి. నెంబర్ 3, ఊపిరి ఆడకపోవడం, ఆందోళన పెరగడం. నెంబర్ 4, చీమలు తమపై పాకుతాయనే భయంగా ఉండటం. నెంబర్ 5, ఇంటిని తరచూ పరిశుభ్రం చేయడం, చీమలు కనిపిస్తాయేమోనని భయపడటం. నెంబర్ 6, ఇది కేవలం చిన్న సమస్యలా అనిపించినా బాధితులకి ఇది నిజమైన మానసిక నరకం లాంటిది. మైర్మెకోఫోబియాకు పరిష్కారం లేదా? మైర్మెకోఫోబియా చికిత్స చేయలేని వ్యాధి కాదు. సరైన కౌన్సిలింగ్, సైకలాజికల్ థెరపీ ద్వారా దీనిని అధిగమించవచ్చు. కొన్ని సందర్భాల్లో వైద్యుల సూచనలతో మందులు కూడా ఉపయోగపడతాయి. భయాన్ని క్రమంగా ఎదుర్కోవడం, రిలాక్సేషన్ టెక్నిక్స్ నేర్చుకోవడం ద్వారా కూడా ఉపశమనం పొందవచ్చు.